రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. గాయపడిన క్షతగాత్రుని మృతి, రఘురాములు సేవలు ఘనమైనవి. యువజన కాంగ్రెస్ నేతగా వాహిద్ ఖాన్. ఈరోజు ఇక్కడి కరోనా అప్డేట్స్ వివరాలు. ఉద్యమాలకు, పోరాటాలకే కాదు, సామాజిక సంకల్పానికి, సేవా దృక్పథానికి పురిటి గడ్డ ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం. చెప్పలేనన్ని చేయూత కార్యక్రమాలకు ఈ ప్రాంతం కరదీపిక. ఆపదల్లో, బాధల్లో అర్ధాకలితో అలమటిస్తున్న వారికి అపనాస్తం అందించడం ఇక్కడ సాంప్రదాయంగా ఉంటూ ఉన్నది. ఇతర ప్రాంతాలకు స్ఫూర్తిగా ఈ ప్రాంతం నిలుస్తూ ఉంది. చెమటను రక్తంలా దారపోసే ఇక్కడి కార్మిక క్షేత్రంలో చాలామందిలో చాలామంది సేవకు ఊపిరినిస్తున్నవారు. ఇంతటి గొప్ప కార్యాలను ఆవిష్కరించిన, కాపాడుతున్న ఈ ప్రాంత స్వచ్ఛంద సేవకులందరికీ అంతర్జాతీయ సేవకుల దినోత్సవం సందర్భంగా గాంధీగిరి అందిస్తుంది శుభాకాంక్షలు. గత నెల ముప్పైన రోడ్డు ప్రమాదంలో గాయపడిన బసంతనగర్ రజ్వీ కాలనీకి చెందిన రహీముద్దీన్ నిన్న రాత్రి కరీంనగర్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఎన్టీపీసీ జ్యోతినగర్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేసే రహీముద్దీన్ తన ద్విచక్ర వాహనంపై బసంతనగర్లోని తన ఇంటికి వెళ్తుండగా మల్యాలపల్లి వద్ద ఆగి ఉన్న లారీని వెనుక వైపు నుంచి వేగంగా ఢీకొట్టాడు. తలకు బలమైన గాయాలయ్యాయి. చికిత్స పొందుతూ చనిపోయాడు. రామగుండం పోలీసులు కేసు విచారణ జరుపుతూ ఉన్నారు. రఘురాములు విగ్రహానికి ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో చౌరస్తాలోని ఐఎన్టీయూసీ సీనియర్ నాయకుడు స్వర్గీయ ఏ రఘురాములు విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమం చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్ రాజ్ ఠాకూర్ రఘురాములు విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఐఎన్టీసీకి, కాంగ్రెస్ పార్టీకి రఘురాములు చేసిన సేవలు ఘనమైనవి అన్నారు. అంతకుముందు విగ్రహం వద్ద ఉన్న చెట్ల పొదలను తొలగించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి స్వామి, ఎండి ముస్తఫా, పెద్దలి ప్రకాష్, గాదం విజయ, ఫక్రుద్దీన్, నగునూరు రాజు, బొమ్మక రాజేష్, చిప్ప రాజేష్, యుగేందర్, నజీముద్దీన్, ఫజల్, గడ్డం శేఖర్, పెండ్యాల మహేష్, స్వప్న, కౌటం సతీష్, పూసాల శ్రీనివాస్, పీక అరుణ్ కుమార్, ధూళికట్ట సతీష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
రామగుండం నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా రామగుండంకు చెందిన వాజిద్ ఖాన్ ఘన విజయం సాధించారు. గత రెండు నెలల క్రితం ఆన్లైన్లో యువజన కాంగ్రెస్కి ఎన్నికలు జరగగా నిన్న రాత్రి వెలువడిన ఫలితాల్లో రామగుండం నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా వాజిద్ ఖాన్కు మూడు వేల ఏడు వందల నలభై నాలుగు ఓట్లు రాగా నాలుగు వందల పద్దెనిమిది మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా వాజిద్ ఖాన్ను కాంగ్రెస్ శ్రేణులు శుభాకాంక్షలు తెలిపారు, అభినందించారు. రామగుండం నియోజకవర్గంలోని ప్రజలకు విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ సూచించారు. శనివారం ఎమ్మెల్యే చందర్ తన నివాసంలో టీఎస్ఏ, పీడీసీఎల్ డీఈలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు విద్యుత్ పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలన్నారు. వాహనదారులకు ఇబ్బందికరంగా మారిన గౌతమ్ నగర్ ప్రధాన రోడ్డు మధ్యలో ఉన్న స్తంభాలను వెంటనే తొలగించాలని ఆదేశించారు. లక్ష్మీనగర్లో విద్యుత్ తీగలతో ప్రజలు ఇబ్బంది కలుగుతున్నదని, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు వాటి స్థానంలో ఓవర్ హెడ్ కేబుల్స్ను అమర్చాలన్నారు. బ్రాహ్మణపల్లి గ్రామంలో ఎస్సీ కాలంలో నూతన విద్యుత్ లైను వేయాలన్నారు. పట్టణంలో చెడిపోయిన పోల్సును వెంటనే తొలగించాలని, పోల్సుకు గజిబిజిగా ఉన్న కేబుల్స్ను సరిచేయాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో నగర mayor Anil Kumar, deputy mayor Nadipelli Abhishek Rao ఉన్నారు. ఈరోజు రామగుండం కార్పొరేషన్లోని నలభై ఏడో డివిజన్లో ఇంటింటికి చెత్త సేకరణ ఆటో ట్రాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మేకల సదానందం మాట్లాడుతూ ఇంట్లోని చెత్తను తడి పొడిగా వేరు చేసి ఆటో ట్రాలీకి అందజేయాలని, చెత్తను రోడ్లపై కానీ కాలువలో కానీ వేయకూడదని, అలా వేస్తే ఐదు వందల రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుందని, డివిజన్ను ప్రజలు స్వచ్ఛ డివిజన్గా మార్చుటకు సహకరించాలని ఆయన కోరారు. ఈరోజు డివిజన్లో ఇంటింటికి చెత్త సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు ఆడెపు శ్రీనివాస్, అశోక్, డివిజన్ నేతలు రాజకోమరయ్య, నరేందర్, రాము, తిరుపతి కుమార్ తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై రెండు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఆరుగురికి కరోనా నిర్ధారణ వచ్చింది. బసంతనగర్ పిఎస్సిలో ఐదుగురికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. రామగుండం పిఎస్సిలో ఐదుగురికి, పుట్నూరు పిఎస్సిలో నలభై ఒక్క మందికి, అంతర్గాం పిఎస్సిలో ఇద్దరికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. లక్ష్మీపురం యూపీఎస్సీలో తొమ్మిది మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం యూపీఎస్సీలో ముగ్గురికి, జనగామ యూపీఎస్సీలో ముప్పై ఒక్క మందికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో పదకొండు మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో యాభై రెండు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ నూట ఎనభై ఒక్క మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎనిమిది మందికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.